మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కూడలి వద్ద ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహనీయుడు, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం నాకెంతో సంతోషం ఇచ్చిందని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన అడుగు జాడల్లో నడుస్తూ ఆయన కన్న కలలు, ఆశయాలను నెరవేరుస్తూ కులమత ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా అభివృద్ధి చెందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, కౌన్సిలర్లు బండారు అంజీగౌడ్, చందుపట్ల వెంకటరెడ్డి, కొమ్మగోని రమాదేవి, కొమ్మిడి అనురాధ, రాఘవరెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారము. మనము డాక్టర్ అంబేద్కర్ ఆశయాలను అన్నీ ముందుకు నడిపియాలని చెప్పేసి, ఇంకోటి ఏంటంటే ఆయన చేసిన పనులు ఎంత గొప్పగా ఉన్నాయంటే ప్రతి ఒక్కరు ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి, మన దేశం ఇంత అభివృద్ధి చెందిందంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వల్లనే. కానీ ఇంకా మనకు రాజ్యాంగం రాసిండు. అసలు ముందు రాజ్యాంగం అనేది ఎవరికి తెలియదు. ఎంతో కష్టపడి ఆయన రాజ్యాంగం రాసిండు కాబట్టి ఇప్పుడు మనం ఈ స్థాయిలో ఉన్నాం. పొలిటికల్లో కానివ్వండి, లేకపోతే చదువు పరంగా కానివ్వండి, అన్నిటినీ ఆయన ఆశయాలను తీసుకొని ఇంకా అభివృద్ధి కావాలి. మన దేశం ఇంకా చాలా మటుకు కుంటుపడి ఉంది. అదే కాకుండా మన దేశం అభివృద్ధి పడాలంటే ఆయన ఆశయాలను తీసుకొని ముందుకు నడవాలి. అదే కాకుండా ప్రతి ఒక్కరూ ఆయన ఎంత గొప్పోడంటే ఆయన విదేశాలలో కూడా గొప్ప పేరు తెచ్చుకుండు. ఇక్కడ మన భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా గొప్ప పేరు తెచ్చుకొని ఆయన ఆశయాలను ముందుకు నడిపించాలని కోరుతున్నాను.
ఒక్కరికి కూడా నాకు ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఎంతో అద్భుతమైన దినం. ఎందుకంటే ఆయన పుట్టినరోజు చాలా ఘనంగా జరుపుకోవడం మన ఘట్కేసర్లో ఎంతో సంతోషంగా ఉంది. ఈ విగ్రహం ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ పెట్టి ప్రతి వారం కూడా పూలమాలను వేయడం జరుగుతుంది. ఎందుకంటే మన రాజ్యాంగ కర్త, ఎందుకంటే ఈ రాజ్యాంగం నిర్మించడంలో ఆయన అప్పుడు వెనకట మన రాజ్యాంగం నిర్మించి ఇలా ఇంతమందికి ఉన్నత పదవులు కల్పించడంలో భాగం కాబట్టి ఆయన ప్రతి ఒక్కరు కూడా పూజించడం జరుగుతుంది. ఇక్కడనే కాదు, ప్రపంచంలో కూడా దేశవ్యాప్తంగా కూడా మన అంబేద్కర్ అంటే ఎంతో అభిమానం, ప్రేమ. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి న్యాయం చేసిండు. ఎస్సీ, బీసీ, ఎస్టీ వాళ్ళందరూ కాకుండా ఓబీసీ అందరు కూడా సమన్యాయంతో ఇచ్చిండు కాబట్టి ఇలా చదువులో కానీ, రిజర్వేషన్లు కానీ, ఇక్కడ మా బాడీలో కానీ, ఎక్కడైనా రాజకీయంలో కానీ అందరికీ సంక్లిష్ట స్థానం కల్పించిన సంకేత స్థానం కల్పించింది. కాబట్టి మా అంబేద్కర్ గారిని ఎంతో మనం ఎప్పుడూ తలుచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ అంబేద్కర్ గారి ఆశయాలను తెలియజేసుకుంటూ ముందు నడిపించాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
చాలా సంతోషం మనకి, ఎందుకంటే అంబేద్కర్ ఆశయాలను మనం అందరం కూడా ఆయన అడుగుజాడలు నడిచి మనందరం ఇంకా మున్ముందు కూడా తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఆయన ఎన్నో కార్యక్రమాలు మన భారతదేశంలో మన ప్రపంచంలోనే మంచి పేరు తెచ్చి మన దేశానికి గర్వకారణం తెచ్చిన అంబేద్కర్ గారికి అందరం కూడా అతని ఆశయాలను అనుగుణంగా అందరం పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరికీ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క మున్సిపల్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.